నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
యూపీఎస్సీలో సత్తా చాటిన పలువురితో విజన్ IAS హైదరాబాద్ ఈ రోజున ఒక సదస్సు నిర్వహించింది. నిట్ వరంగల్ నుండి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ graduate కావడంతో పాటుగా క్వాల్కామ్లో హార్డ్వేర్ సిస్టమ్స్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఒక యువకుని స్ఫూర్తిదాయకమైన కథ ఇది. శ్రీ నందాల సాయి కిరణ్ ఆల్ ఇండియా 27th rank UPSC 2023లో తన ప్రయాణం, అనుసరించిన వ్యూహాలను ప్రస్తుత విద్యార్థులకు తెలపడం ద్వారా వారికి స్ఫూర్తిని కలిగించడానికి హాజరయ్యారు. కరీంనగర్కు చెందిన శ్రీ నందాల సాయి కిరణ్ సెమినార్లో మాట్లాడుతూ తన అనుభవాలను వెల్లడించారు. 2018లో నిట్ వరంగల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత క్వాల్కమ్లో చేరానన్నారు. పూర్తి సమయం ఉద్యోగం చేయాల్సి ఉన్నప్పటికీ అతను 2022లో ప్రయత్నాన్ని లక్ష్యంగా చేసుకుని జనవరి 2021లో యూపీఎస్సీ పరీక్షలకు సిద్ధం కావడం ప్రారంభించారు. అతని ప్రిపరేషన్ వ్యూహం ఖచ్చితంగా ఉంది. మార్చి 2021 నుండి ఫిబ్రవరి 2022 వరకు అతను మెయిన్స్ ప్రిపరేషన్, మొత్తం సిలబస్ను కవర్ చేయడం, నోట్స్ తయారు చేయడం, సమాధానాలు రాయడం ప్రాక్టీస్ చేయడం మరియు తాను ఎంచుకున్న సబ్జెక్ట్స్ కోసం పూర్తి నిడవి పరీక్షలను పూర్తి చేయడంపై దృష్టి పెట్టారు. ఫిబ్రవరి నుండి మే 22 వరకు అతను ప్రిలిమ్స్ ప్రిపరేషన్ను తన సమయాన్ని కేటాయించారు. ప్రిలిమ్స్ తర్వాత అతను మెయిన్స్ ప్రిపరేషన్ కోసం సిద్ధమవుతూ జనరల్ స్టడీస్ మరియు సోషియాలజీ కోసం విజన్ IAS యొక్క పూర్తి నిడివి టెస్ట్లో చేరారు. అతని ఇంటెన్సివ్ స్టడీ కోసం ఒక నెల ఉద్యోగం కొరకు సెలవు తీసుకున్నారు. తన GS పేపర్లను మెరుగుపరచడం కొనసాగిస్తూనే ప్రిలిమ్స్ అధ్యయనాలను కొనసాగిస్తూ ఇంటర్వ్యూకి సిద్ధమయ్యారు. కేవలం 2 వారాల సెలవుతో మెయిన్స్ సిద్ధం కావడం సవాలుగా నిలిచింది. కానీ చివరికి అతను మెయిన్స్ స్కోరును 100 మార్కులు పెంచుకున్నారు. తుది ఎంపిక జాబితాలో మొదటి పేజీలో అతని పేరు రావడంతో అతని ప్రయత్నాలన్నీ ఫలించాయి.
Hello, I'm Sai Kiran Nandala. నేను వచ్చేసి కరీంనగర్ డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ నుండి. నేను 2018లో బీటెక్ ఎన్ఐటి వరంగల్ నుంచి ఈసీఈలో కంప్లీట్ చేశాను. This year UPSC 2023 ఎగ్జామినేషన్స్లో all India rank 27 వచ్చిందండి. ఇంతకు ముందు నేను 2022-22లో అటెంప్ట్ ఇచ్చాను. అప్పుడు ఇంటర్వ్యూ స్టేజ్ వరకు వెళ్ళాను అండ్ ఫైనల్ లిస్ట్లో 19 మార్క్స్తో మిస్ అయింది. And this year 27th rank వచ్చింది. నా ఆప్షనల్ వచ్చేసి sociology. And so one more thing, నేను లైక్ నా complete journey examination with full time జాబే ప్రిపేర్ అయ్యాను. సో జాబ్ ప్లస్ ప్రిపరేషన్ రెండు కంబైన్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యాను. అండ్ జాబ్ చేయబట్టి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. సో నా జర్నీ వచ్చేసి నేను యూపీఎస్సి ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది 2021 జనవరిలో. సో 2021 జనవరి నుండి ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చే ముందు నేను 1.5 ఇయర్ టైం తీసుకున్నాను. సో 1.5 ఇయర్ ముందు మొత్తం ఫస్ట్ నా ప్రిపరేషన్ మొత్తం మెయిన్స్ ఓరియంటెడ్లో ప్రిపరేషన్ ఉండే. అండ్ సో ఫస్ట్ అటెంప్ట్లో 2022 ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయింది. మెయిన్స్ రాశాను, ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. అండ్ సో నా సెకండ్ అటెంప్ట్లో నా స్ట్రాటజీ వచ్చేసి how to improve, నేను ఏం మిస్టేక్స్ చేశాను ప్రతి అటెంప్ట్లో, ప్రతి పేపర్లో, అండ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే దాని మీద చాలా వర్క్ చేశాను. ఒక ప్రాసెస్ ఫాలో అయ్యాను. అండ్ ఫైనల్లీ ఒక మంచి గుడ్ ర్యాంక్తో సక్సెస్ వచ్చింది. ఎస్, నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నా స్కూలింగ్ అండ్ ఇంటర్మీడియట్ మొత్తం వచ్చేసి కరీంనగర్లో. అండ్ ఆఫ్టర్ that నేను బీటెక్ ఎన్ఐటి వరంగల్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో చేశాను. So it is from 2014 to 2018. And after education అయిపోయాక క్యాంపస్ ప్లేస్మెంట్లోనే క్వాల్కమ్ అనే ఎంఎన్సీలో ఎలక్ట్రానిక్స్ సెమీకండక్టర్ డొమైన్లో హార్డ్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను నేను.
అంటే ఇట్లా జాబ్ చేసుకుంటూ ఎట్లా వీలైంది మీకు ఎట్లా?
ఎస్, సో జాబ్ చేసుకుంటూ like one of the important hurdle ఏంటంటే టైం అండి. బట్ లైక్ చాలామంది ఆల్రెడీ జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యారు and it can be done. Only ఏంటంటే like proper planning, time management చేసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే లైక్ విత్ లిమిటెడ్ రిసోర్సెస్ మనం మ్యాక్సిమం అవుట్పుట్ ఎలా పొందొచ్చు, ఒక లైక్ మనం యూపీఎస్సీ ఎగ్జామ్ ప్యాటర్న్ని కరెక్ట్గా అర్థం చేసుకుని what need to be done అని ఎగ్జాక్ట్ టైం మీద ఫోకస్ చేస్తే సో జాబ్ అనేది లైక్ పెద్ద ఫ్యాక్టర్ ఏం కాదు. And one more important thing, నాకు టైం అనేది హర్డల్ అయిపోయింది. అందుకని 2022లో అంత బెటర్గా పర్ఫామ్ చేయలేకపోయినా. But when coming to second attempt వచ్చేసరికి టైం అనేది నెగ్లిజిబుల్ ఫ్యాక్టర్. Because నేను ఆల్రెడీ 1.5-2 ఇయర్స్ ఈ ప్రాసెస్లో ఉన్నాను. సో ఇంకో ఉన్న టైంలో how to improve myself in the process, అదే ఫోకస్ అండి. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే జాబ్ ఉండడం అనేది హర్డిల్ లైక్ హర్డిల్ అని ఫీల్ అవ్వద్దు. ఇది ఒక అసెట్ కూడా. Because UPSC journey అనేది చాలా అన్సర్టనిటీతో ఉన్నది. అండ్ జాబ్ అనేది ఒక సెక్యూర్ ఫీలింగ్ ఇస్తుంది. అండ్ మన లైక్ అవుట్లుక్ అయినా, మన లైక్ థాట్ ప్రాసెస్ అయినా చాలా చేంజ్ అవుతుంది, బ్రాడ్ అవుతుంది. సో ఎస్పెషల్లీ ఆ జాబ్ యూపీఎస్సీ ప్రిపరేషన్లో చాలా హెల్ప్ అవుతుందండి.
విజన్ వాళ్ళది ఎట్లా మీకు vision?
And so vision IAS నా జర్నీలో చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. లైక్ నేను క్లాస్ రూమ్ కోచింగ్ తీసుకోలేదు, బట్ నేను like vision value addition material చాలా యూజ్ చేశాను నా మెయిన్స్ ప్రిపరేషన్కి. That is one of the best thing I did. Plus నా అంతకుముందు అటెంప్ట్ నేను like prelims test series and mains test series, మెయిన్స్లో జిఎస్తో పాటు optional test series, essay, ethics, like ప్రతి టెస్ట్ సిరీస్ నేను విజన్లోనే తీసుకున్నాను. అండ్ ఈవెన్ మాక్ ఇంటర్వ్యూ అప్పుడు I took mock interview from Vision IAS. So ప్రతి జర్నీలో so test series plus mock ఇంటర్వ్యూలో లైక్ విజన్ ఐఏఎస్ చాలా హెల్ప్ అయిందండి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ 24 న్యూస్.